cloud kitchen లో ఆర్డర్లు వస్తాయా రావా అనేది సమస్య చాలా మందికి ఉంది. ఆల్మోస్ట్ 99% ఉంది. వస్తాయి అని నేను చాలా స్టాండర్డ్గా చెప్తా. మీకు ఒక బిల్లు చూపిస్తా రండి. ఇలా చూడండి, 3వ తారీఖు, 3వ తారీఖు, 3వ తారీఖు ఒక రోజుకు నాకు ఎంత గెయిన్ అయిందో చూపిస్తా. ఇదిగో చూడండి, చూసారా? 9 గుంత పొంగనాలు, 9 మసాలా దోశ, మొత్తం 1000 రూపాయల బిల్లు. ఇదొకటి. తర్వాత ఇది 130 రూపాయలు. ఇదేంటి? ఎగ్ దోశ 70 రూపీస్. తర్వాత ఇదొకటి పచ్చికారం దోశ, గుంత పొంగనాలు, మసాలా దోశ 205 రూపీస్. చూడండి మొత్తం ఎంత? 1000 రూపాయల బిల్లు, 1000, 130, 205 రూపాయలు. మొత్తం ఎంతప్ప? 1350 రూపాయలు ఆల్మోస్ట్. సో నేను అనేది ఏంటంటే దానికి ఉన్న కస్టమర్స్ ఆఫ్లైన్లో ఉన్న కస్టమర్స్ ఆఫ్లైన్కి ఉంటారు, ఆన్లైన్లో ఉన్న కస్టమర్స్ ఆన్లైన్లో ఉంటారు. అంతేగాని అంత పెట్టి మా దగ్గర కొంటారా కొనరా అంటే కాదండి. దేని కస్టమర్స్ దానికి 100% ఉంటారు. సో మీరు ముందు ఫస్ట్ స్టార్ట్ చేయండి అబ్బా. మీరు స్టార్ట్ చేస్తేనే కదా మీకు తెలిసేది లేనిది లాస్ వస్తుందా లాభం వస్తుందా అనేది. ఇదైనా పెద్ద కోట్లతో ఏమైనా కూడుకునే వ్యవహారమా? కాదు కదా. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయండి. చిన్నగా స్టార్ట్ చేస్తే 100% ఆర్డర్లు వస్తాయి. తర్వాత పెద్దగా ఎదిగిపోండి, నేనేం కాదన్నట్ల. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆర్డర్లు రావాలని అంటే గేమ్ స్ట్రాటజీ అనేది ఒకటి అప్లై చేయాలి మనం ఎప్పుడు కూడా. ఆ స్ట్రాటజీ అనేది ఎప్పుడైతే మనం అప్లై చేస్తామో అప్పుడే మనకు పర్ఫెక్ట్ Orders వస్తాయి, పర్ఫెక్ట్ Orders వస్తాయి. ఓకేనా? సో ఇలానే వీడియోస్ చూస్తుండండి, కంటిన్యూ చేయండి, వెళ్ళిపోండి.